Hi friends, welcome to my channel. ఏపీలో మహిళలకైతే జగన్ సర్కారు శుభవార్త చెప్పిందండి. ఈ నెల పదహారున చిత్తూరు జిల్లా కుప్పంలో వైఎస్ఆర్ చేయూత పథకం కింద అకౌంట్లలో డబ్బులను జమ చేయనున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమంలో పాల్గొని బటన్ నొక్కి డబ్బులను విడుదల చేస్తారండి. అనంతరం జరిగే సభలో మాట్లాడతారు. వైఎస్ఆర్ చేయూత పథకం కింద ప్రభుత్వం అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపు మహిళలకు ప్రభుత్వం ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై అందిస్తుందండి. అలాగే ఈసారి కూడా ప్రభుత్వం పథకాలు అకౌంట్లలో డబ్బులు జమ చేసే షెడ్యూల్ను విడుదల చేశారండి. ఫిబ్రవరి పదహారున కుప్పం నుండి వైఎస్ఆర్ చేయూత విడుదల చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఒకటిన అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేస్తారు. అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగున కర్నూలు నుంచి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం మూడో విడత నిధులు విడుదల చేస్తారు. అలాగే ఇరవై ఏడున ఫిబ్రవరి గుంటూరులో విద్యా దీవెన నాలుగో విడత నిధు నిధులు విడుదల చేస్తారు. మార్చి ఐదున సత్యబా సత్యసాయి జిల్లా నుంచి వసతి దీవెన రెండో విడత విడుదల చేస్తారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమం షెడ్యూల్పై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ నెలలో మూడో వారం కానీ నాలుగో వారంలో ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.